జై vaarahi మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై vaarahi Mata. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. తల్లి, నీ జీవితంలో ఒక మంచి వెలుగుతో నింపబోతున్నాను. అదేంటో ఇప్పుడే తెలుసుకో బిడ్డ అని, ఆ వెలుగు సంబంధించిన నీ జీవితాన్ని ఆ వెలుగుతో నింపబోతున్నాను అని ఈ క్షణమే విను తల్లి అని అమ్మవారైతే అంటున్నారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. తల్లి, నీ జీవితంలో ఒక గొప్ప వెలుగును పంపబోతున్నాను. నేను పంపించే ఆ వెలుగు నీ జీవితంలో నీ జీవితాన్ని చీకటి నుండి వెలుగులోకి తీసుకువస్తుంది. నువ్వు కోరింది వెంటనే జరగాలని ఇప్పుడు నువ్వు అనుకుంటున్నావు కదా. ఒకవేళ అది కొంచెం ఆలస్యమైతే మా అమ్మ నేను ఏది కోరినా ఇవ్వటం లేదు అని నిరాశపడతావు. ముందు నువ్వు ఆ ఆలోచన నుండి బయటకు రా తల్లి. ఇప్పుడు నీకు ఈ పరిస్థితి వ్యతిరేకంగా ఉండవచ్చు, కష్టంగా కూడా ఉండవచ్చు, నిన్ను బాధ పెట్టి ఉండవచ్చు. కానీ ఏదో ఒక రోజు నీకు అనుకూలంగా ఉండే రోజులు ఖచ్చితంగా వస్తాయి కదా. ఒకటి తెలుసుకో అమ్మా, కళ్ళతో చూసినవన్నీ నిజాలు కాదు. కొంచెం ఓపికతో ఉండి మనశ్శాంతితో ఆలోచిస్తే అన్నీ కూడా అర్థమవుతాయి. అసలు మనం ఎక్కడ తప్పు చేస్తున్నామో తెలుస్తుంది. ఇప్పుడు ఈ క్షణం నీ మనసు బాధపడేలా ఏమీ జరగట్లేదు. అవి చిన్న చిన్న విషయాలే. ఎందుకు నువ్వు అంతగా ఆలోచిస్తున్నావు? అసలు ఎందుకు కన్నీరు పెట్టుకుంటున్నావు? నా మీద నమ్మకం ఉంది కదా, నీకెందుకు తల్లి దిగులు? ఎందుకు నీకు కన్నీరు? నీ జీవితంలో నేను నీకు మంచి చేస్తానని తెలుసు కదా, ఆ నమ్మకంతోనే ఉండు. నమ్మకం మాత్రమే శక్తివంతమైన మందు అని తెలుసుకో. కొన్ని కొన్ని సమయాల్లో నీ చుట్టూ జరిగేవి చూసి నీ మనసు గందరగోళంగా మారుతుంది. అలాంటి సమయంలోనే నువ్వు సమస్యలు ఎదుర్కొంటున్నావు. ఎందుకంటే నీ చుట్టూ ఉన్నవాళ్ళు నిన్ను కిందకి లాగాలని చూస్తున్నారు. అప్పుడే తల్లి నీ మనసుకి గాయం తగిలింది. అలాంటి సందర్భంలోనే నీ మనసును ధైర్యంగా ఉంచుకుంటే నిన్ను ఎవరికూ కూడా కిందకు లాగలేరు కదా.
సమస్య కూడా అంతే. నువ్వు ఎన్నో ఆలోచనలతో నీ మనసు అలజడిగా ఉంటే సమస్య కూడా పెద్దదిగా కనిపిస్తుంది. అలజడులన్నీ తీసేసి మనస్ఫూర్తిగా ప్రశాంతంగా ఉండి ఆలోచించినట్లయితే పెద్ద సమస్య కూడా నీకు చాలా చిన్నదిగా కనిపిస్తుంది. కాబట్టి ముందు నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకో. తర్వాత తప్పకుండా వాటి అంతటా అవే అన్నీ జరుగుతాయి. అలా జరిపించే బాధ్యత నాది. మెరుపు వేగంతో నేను నీ ముందుకు వస్తాను తల్లి. నేను వస్తా. నీ జీవితంలోకి ఒక మంచి మెరుపును కూడా తీసుకొస్తాను. ఆ మెరుపు ఎలాంటి అంటే నీ జీవితంలో చీకటిని తరి తరిమేసే గొప్ప వెలుగు వస్తుంది. ఆ వె ఆ మెరుపే నీ కష్టాలను తరిమేసే నిన్ను ఆనందమైనదిగా కూడా ఉంటుంది. ఈ vaarahi అమ్మ ఎల్లవెల్లలా నీకు తోడుగా ఉన్నారని తెలుసుకో. నీ అమ్మను నమ్మినట్లయితే నా బిడ్డలను ఎప్పుడూ కష్టం రానివ్వను. నమ్మకం ఎక్కడైతే ఉంటుందో అక్కడ మీ అమ్మ ఉంటుంది అని గుర్తుంచుకో. మీ vaarahi అమ్మ దర్శనం నీకు దొరకాలి అమ్మ. vaarahi అమ్మ ఆశీర్వాదం నీకు కలగాలన్నా నువ్వు నమ్మకంతో ఉండాలి. అంతే తల్లి. ఆ నమ్మకం ఉంటేనే నీకు నా ఆశీర్వాదం, దర్శనం రెండూ కూడా కలుగుతాయమ్మా. ఇవి రెండూ నీకు కలిగాయి అంటే ఇక నీ జీవితంలో తిరిగే ఉండదు తల్లి. ఈ నవరాత్రుల్లో ఏదో ఒక రూపంలో నీకు దర్శనమిస్తాను. నమ్మకంతో ఉంటే ఏదైనా సాధించవచ్చు అని తెలుసుకో. నమ్మకంతో ఉంటే మీ అమ్మ నీకు తోడుగా ఉంటుంది అని నమ్ము తల్లి. ధైర్యంగా ఉండు తల్లి అని మన vaarahi అమ్మ వారైతే చెబుతున్నారండి. విన్నారు కదా, మీకు మంచి సందేశం దొరికింది. మీ మనసు ఎంతో ప్రశాంతంగా మారింది. ఈ మాటలు విని దేవుడి ఆశీర్వాదం మీకు కలగబోతుంది. అమ్మ మిమ్మల్ని దీవిస్తుంది. అమ్మ మీ ఇంటికి రాబోతుంది. ఏదో ఒక రూపంలో అమ్మ తప్పకుండా మిమ్మల్ని మీ ఇంటికి వస్తుంది. కాబట్టి మంచిగా ఆలోచించండి, నమ్మకంతో ఉండండి, అమ్మ రాకకై ఎదురు చూస్తూ ఉండండి. ఈ నవరాత్రుల్లో తప్పకుండా అమ్మ దర్శన భాగ్యం మీకు కలుగుతుంది. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. జై vaarahi మాత.